హలో నమస్తే, welcome back to TC news media. నేను సతీష్. తెలంగాణ వ్యాప్తంగా నిరుద్యోగులు చేస్తున్నటువంటి పోరాటం ఎప్పటికీ ఆగేలా కనిపించట్లేదు. తెలంగాణ రాకముందు ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఇదే ఉద్యోగాల వేట, ఇదే ఉద్యోగాల పోరాటం ఇదే సాగింది. అరే రాష్ట్రం వస్తే మన ఉద్యోగాలు మనకు వస్తాయి, మన బతుకులు మారతాయని నమ్మినటువంటి యువత ఉస్మానియా యూనివర్సిటీ మొదలుకొని కాకతీయ యూనివర్సిటీ, ప్రతి యూనివర్సిటీలో ఉద్యమం చేసి మిలియన్ మార్చ్ లాంటి ఎన్నో ప్రోగ్రాములు చేసి మొత్తం మీద తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత అధికారం చేపట్టిన బీఆర్ఎస్ పార్టీ 10 సంవత్సరాల్లో ఇచ్చిన ఉద్యోగాలు చాలా తక్కువ. అయినా ఉద్యోగులు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉద్యోగాలు ఇవ్వదని, మా బతుకులు మార్చదని అనుకొని మార్పు కోసం కాంగ్రెస్ పార్టీని గెలిపించుకున్నారు. ముఖ్యంగా నిరుద్యోగులు ప్రతి విలేజ్కి వెళ్ళి, ప్రతి మండలానికి వెళ్ళి ఆ విలేజ్లో ఉన్నటువంటి ప్రజలకి మా బతుకులు మారాలంటే కాంగ్రెస్ రావాలని చెప్పి ప్రచారం చేసి ఈరోజు కాంగ్రెస్ పార్టీని తెప్పించుకున్నారు అధికారంలోకి నిరుద్యోగులు. కానీ ఏం ఒరిగింది, ఏం మారింది? సింగిల్ ఎజెండా, ఉద్యోగాలు ఇవ్వొద్దనేది. కాంగ్రెస్ పార్టీ వచ్చి 2.5 సంవత్సరాలు దాదాపు కావస్తున్న సందర్భంలో 2 సంవత్సరాలు కంప్లీట్ అయింది. అయినా ఇప్పటి వరకు వాళ్ళు వేసిన ఉద్యోగాలు ఏంటంటే వాళ్ళు చెప్పుకున్న లెక్కలు 60,000 అని 1,00,000 రూపాయలు అని చెప్పి 60,000 నుండి 1,00,000 అని చెప్పుకుంటున్నారు. రియాలిటీలోకి వస్తే బీఆర్ఎస్ వేసిన నోటిఫికేషన్ వీళ్ళు ఫిలప్ చేసారు అంతే. వీళ్ళు సొంతంగా చేసిన ఉద్యోగాలు ఎక్కడి? ఏదో ఉందో అయ్యా, ఇంకా సిగ్గు లేకుండా చెప్పుకుంటున్నారా, ఇంకా మేము అన్ని ఉద్యోగాలు వేసినాం, ఇన్ని ఉద్యోగాలు వేసినాం అని ఎల్బీ స్టేడియంలో మీటింగ్లు పెట్టి సర్టిఫికెట్లు ఇచ్చినంత మాత్రాన ఉద్యోగాలు మీరు ఇచ్చినట్టు అయిపోతా? ఈరోజు కడుపు మండి అదే చిక్కడపల్లి అశోక్ నగర్ ఏరియాలో నిరుద్యోగులు ధర్నాలు చేస్తుంటే ఇదే కాంగ్రెస్ పార్టీ మేమొస్తే లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి హామీ ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈ రోజు అదే నిరుద్యోగులను లాఠీ చార్జ్ చూపిస్తుంటే ఏమనాలి? ఇంకా ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? రియల్ ఎస్టేట్ వ్యాపారాల కోసమా? ప్రభుత్వాలు ఎవరి కోసం పనిచేస్తున్నాయి? వాళ్ళ చెంచాగాల కోసమా? ఏ రాష్ట్రంలోనైనా నిరుద్యోగులను పట్టించుకోవాలి. ఉన్న ఉద్యోగాలు తక్కువే ఉండొచ్చు, అందరూ గవర్నమెంట్ ఉద్యోగాలు కోరుకోని ఉండదు, కానీ నువ్వు వేసిన నోటిఫికేషన్లో ఉన్న ఖాళీలను ఫిలప్ చేయాలి కదా. అది 10 మందికే రావచ్చు, 20 మందికే రావచ్చు, 30 మందికే రావచ్చు. కనీసం కష్టపడుతున్న వాళ్ళకి ఒక సాటిస్ఫాక్షన్ ఉంటుంది, ఉద్యోగాలు వేస్తున్నారు, మనం ఎగ్జామ్స్ రాస్తున్నామని. కానీ ఎగ్జామ్స్ వేయకుండా, నోటిఫికేషన్ వేయకుండా కాంగ్రెస్ పార్టీ రాగానే జాబ్ క్యాలెండర్ ఇస్తాం, జాబ్ క్యాలెండర్ ప్రకారం మేము ఫిలప్ చేస్తామని చెప్పి ఈరోజు మాట తప్పి ఇంకా జాబ్ క్యాలెండర్ నుంచి మాట్లాడతలేరు, ఉద్యోగాల గురించి మాట్లాడతలేరు. ఈ సోకాల్డ్ కాంగ్రెస్ లీడర్లు ఎవరైతే ఉన్నారో బల్మూరి వెంకట్ గాని వీళ్ళందరూ ఏం పీకుతున్నారు ఇప్పుడు నాకు అర్థం కాదు. నిరుద్యోగులు రోడ్ల మీద ధర్నా చేస్తుంటే ధర్నా చేసే ఛాన్స్ కూడా ఇవ్వట్లేదు. జైల్లో వేస్తారా?
ఏం పాపం చేశారు? మీరిచ్చిన మాటనే కదా అడిగింది, ఉద్యోగాలు ఇస్తామన్న మీ మాటనే కదా అడిగింది, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్న మీ మాటనే కదా అడిగింది. అడుగుద్దా? నిరంకుశత్వమా రాష్ట్రంలో? కాంగ్రెస్ పార్టీ త్వరలో జాబ్ క్యాలెండర్ ఇవ్వకపోతే, త్వరలో నిరుద్యోగాన్ని పూడ్చడానికి ఉద్యోగ నోటిఫికేషన్ ఇవ్వకపోతే బిడ్డ ఖబర్దార్, నిరుద్యోగుల ఉసురు మీకు తాకుతుంది. ఎలక్షన్స్ ఇంకా 2.5 సంవత్సరాలు ఉన్నాయి, లేదా 3 సంవత్సరాలు ఉన్నాయి. అప్పటి వరకు నోటిఫికేషన్ ఇస్తామనుకుంటే ఒకప్పటిలా లేరు నిరుద్యోగులు ఇప్పుడు. మీ మాయ మాటలకు నమ్మేలా లేరు నిరుద్యోగులు ఇప్పుడు. లాస్ట్ సంవత్సరంలో ఉద్యోగాలు ఇచ్చినంత మాత్రాన నెత్తిన పెట్టుకునే నిరుద్యోగులు చచ్చిపోయిర్రు. మొదట నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే నిలదీసే నిరుద్యోగులు వస్తున్నారు. వాళ్ళ మనసులో అలా మిగిలిపోయింది. నాకు అర్థం కాదు, కోదండరాం గారు ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? బల్మూరి వెంకట్ ఎక్కడ ఉన్నారు ఇప్పుడు? వీళ్ళందరూ ఎక్కడ పోయారు? ఈరోజు ఎందుకు ప్రశ్నించట్లేరు గవర్నమెంట్ని? ఎందుకు నిరుద్యోగుల గురించి ఆలోచించట్లేరు? నిరుద్యోగుల పక్షాన్ని ఎవడు మాట్లాడుతున్నాడు? కాంగ్రెస్ పార్టీ చేసిన నమ్మక ద్రోహాన్ని ఎంత కట్టేవాడు ఎవడు మరి? కాబట్టి కాంగ్రెస్ పార్టీ స్పందించాలి, రేవంత్ రెడ్డి స్పందించాలి, నిరుద్యోగ నోటిఫికేషన్ ఇవ్వాలి, జాబ్ క్యాలెండర్ ఇవ్వాలి. ఇవ్వకపోతే మరో తెలంగాణ ఉద్యమం జరిగినట్టుగా జరిగే ఛాన్స్ ఉంది. నిరుద్యోగులతో పెట్టుకుంటే బీఆర్ఎస్ ఏమైందో చూశారు, అదే నిరుద్యోగులతో మీరు పెట్టుకుంటున్నారు. కాంగ్రెస్ పెట్టి ఏమవుతుందో ఆలోచించుకోండి. ఈ పోరాటం ఆగదు. నిరుద్యోగ పోరాటానికి పూర్తి మద్దతు ఇస్తూ నేను మీ సతీష్, నమస్కారం.